సౌత్ డైరెక్టర్లకి ఇప్పుడు నార్త్ లో జబర్దస్త్ క్రేజ్ ఉంది. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు సల్మాన్ ఖాన్. అందుకే తాను కూడా ట్రెండ్ లో ఉండడానికి ఇష్టపడుతున్నారు. దక్షిణాది దర్శకులు చెప్పిన కథలకి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ తార్మార్ టక్కర్మార్ అనిపించుకుంటున్నారు.
మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్లో తార్ మార్ తక్కర్ మార్ అంటూ స్టెప్పులేశారు north cinema Sultan mister Salman Khan. At present ఈయన నటిస్తున్న సినిమా సికిందర్. మురుగదాస్ డైరెక్షన్లో సికిందర్లో నటిస్తున్నారు. యానిమల్తో నార్త్లో చెలరేగిపోయిన రష్మిక మందన్న ఇప్పుడు సికిందర్తో జోడీ కడుతున్నారు. ఈ సినిమా తర్వాత అట్లీ డైరెక్షన్లో సల్లుభాయ్ ఒక సినిమా చేస్తారన్న టాక్ నడుస్తోంది. ఆల్రెడీ అట్లీ పాయింట్ చెప్పేశారట. జవాన్ సినిమా రన్నింగ్లో ఉన్నప్పుడే అట్లీ దగ్గర ఏమైనా కొత్త పాయింట్స్ ఉన్నాయేమోనని ఆరా తీశారట సల్మాన్. ఆయనకు తగ్గ కథను ఇటీవల లైన్ రూపంలో చెప్పారట జవాన్ కెప్టెన్. సల్మాన్తో అట్లీ తెరకెక్కించబోయే సినిమా పాన్ ఇండియా రేంజ్లో భారీ బడ్జెట్తో ఉందన్న టాక్ ఉంది. ఈ సినిమాలో నార్త్ నుంచి సల్మాన్ ఖాన్, సౌత్ నుంచి మరొక స్టార్ హీరో నటిస్తారనే టాక్. నార్త్ సౌత్ కి సంబంధించి భారీ కొలాబరేషన్ గా ఈ మూవీ ఉంటుందన్నది ఇప్పుడు నార్త్ లో వైరల్ అవుతోన్న న్యూస్.